శ్రీమాన్ గోత్ర గోత్రం సర్వదా రామాయ రామభద్రాయ రామచంద్రాయ నమః.
సర్వదా రామాయ రామభద్రాయ రామచ నమః.
ఆంజనేయం మహావీరం రామదూతం నమామ్యహం.
ఆంజనేయం రామదూతం నమామ్యహం.
దేదీప్య మానమృజ హస్త
దేదీప్య మానమృజ
అందరికి చూపించండి. రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమో నమః. ఆంజనేయ స్వామి దేవతాభ్య నమః.
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ గాదివాళ की.
है अंजय नायक अमर है। ఈరోజు ప్రభు శ్రీ రామచంద్ర శ్రీరామనవమి సందర్భంగా యావత్ సమాజానికి, ముఖ్యంగా ఈ తాండ ప్రజలకు, ఢాడి సమాజానికి కూడా శుభాకాంక్షలు. ఈ గుడి నిర్మాణం అనేది చేపట్టి మొదటి సంవత్సరం శ్రీరామనవమి. మరి శ్రీరామనవమిని ఇక్కడ ఉన్న యువకులందరూ కూడా కలిసి, ఢాడి సమాజానికి సంబంధించిన వాళ్ళు మరియు ఇతరులందరూ కలిసి కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ శ్రీరాముడు మరియు సీతమ్మ మరియు ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, ఆయురారోగ్యాలతో తుగతూలుతూ ఎప్పుడు కూడా పాడి పంటలతో మంచిగా వీళ్ళందరూ ఉండాలని, ఆ స్వామివారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆ భగవంతుని కోరుతూ, ఇదే విధంగా రాబోయే దినాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శ్రీరామ కళ్యాణం చేపట్టడానికి నిర్ణయించడం జరిగింది. మరి దీనికి సహకరించిన అందరు కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతూ, రాబోయే దినాలలో ఈ ఆలయాన్ని పెద్ద ఎత్తున అందరు కలిసి కూడా అభివృద్ధి చేయాలని అందరినీ కోరుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.